నాణ్యమైన వస్తుసేవలను అందించే సంస్థలకు ఎప్పుడు మనుగడ ఉంటుందని తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రి, సిద్దిపేట శాసనసభ్యులు తన్నీరు హరీష్ రావు అన్నారు. రామచంద్రాపురంలోని అర్జున్ టీవీఎస్ షోరూంను బీఆర్ఎస్ నేత, మాజీ మంత్రి, MLA టి హరీష్ రావు ప్రారంభించారు. సందర్భంగా షోరూంను TVS motor company general manager Kendra Joshi, automated వర్క్షాప్ను విశాల్ విక్రమ్ సింగ్, spare parts కౌంటర్ను వరుణ్ గుప్తాలు ప్రారంభించారు. సందర్భంగా టీవీఎస్ షోరూం ప్రతినిధులు మాట్లాడుతూ, భారతదేశ కంపెనీ అయిన టీవీఎస్కు జాతీయ, అంతర్జాతీయ మార్కెట్లో మంచి గుర్తింపు ఉందన్నారు. దేశీ మార్కెట్లో టీవీఎస్కు ఎంతో ఆదరణ ఉందన్నారు. టీవీఎస్ కంపెనీని ఆదరిస్తున్న కస్టమర్లకు కృతజ్ఞతలు తెలిపారు.
జ్యోతి ప్రజ్వలతోని మన ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేద్దాము. మన జనరల్ మేనేజర్ కేంద్రా జోషి గారిని, మన ఏరియా సేల్స్ మేనేజర్ విశాల్ విక్రమ్ సింగ్ గారిని, వరుణ్ సర్ని, నరసింహారెడ్డి గారు ఇంకా అలాగే మేనేజర్ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. ఏరియా సేల్స్ మేనేజర్ గారు విశాల్ గారు ముందుకు వచ్చేసేయండి. I request our area sales manager Mr. Vishal Vikram Singh, our area sales manager Mr. Varun, if you can please come.
Sir, yes, sir, yes.
రావు గారు, అలాగే జనరల్ మేనేజర్ కేంద్ర జోషి గారు, ఏరియా సేల్స్ మేనేజర్ విశాల్ విక్రమ్ గారిని రిబ్బన్ కట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. జ్యోతి ప్రజ్వలతోని మన ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేద్దాము. నరసింహారెడ్డి గారు ఇంకా అలాగే ప్రోగ్రామ్ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. ఏరియా సేల్స్ మేనేజర్ గారు విశాల్ గారు ముందుకు వచ్చేసేయండి. I request our area sales manager Mr. Vishal Singh, our area sales manager Mr. Varun, you can please come forward for the lighting of lamp.
Family. So తెలుగులో చెప్తాను. ఈ ప్రాంతానికి కొత్తగా నన్ను టీవీఎస్ డీలర్గా అపాయింట్ చేశారు. సో అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే టీవీఎస్ కంపెనీ మన భారతదేశ కంపెనీ ఇది. సో రీసెంట్గా మనం చూసాం, చాలామంది బయట దేశం నుంచి వచ్చి ప్రోడక్ట్స్ అమ్ముతున్నారు. మన భారతదేశ కంపెనీ ప్రోడక్ట్ తీసుకుంటే ఇక్కడ ఉన్న ఎంప్లాయ్మెంట్కి కానీ ఇక్కడ ఉన్న సొసైటీకి కానీ మెరుగుపరుస్తుంది. అందులో టీవీఎస్ కంపెనీ ఇప్పుడు వేరే దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తుంది. రీసెంట్గా ఆఫ్రికాలో నంబర్ 1 కంపెనీగా నిలిచింది, చైనా కంపెనీని దాటి. సో ఇక్కడ మనం చాలా దూసుకెళ్ళిపోతున్నాం ఈ మార్కెట్లో. TVS company is going to be number 1 in this particular location. Thank you.
Thank you all the media friends, and thank you very much for joining us today on the inauguration of Arjun TVS. As a company, and I am personally delighted to welcome Mr. Reddy to TVS family. As a company, TVS always commits itself to customer delight, whether it is in the form of new products, services, or experiences. With the new dealership that we have opened today, Arjun TVS, we are very confident that consumers of TVS will find one more place to not only buy new products of TVS, but also to experience best-in-class service, best-in-class experience, and best-in-class satisfaction from the product and services of TVS Motor Company.
This is the 18th dealership that we have now in Hyderabad. And with this wide network of dealers and the kind of products that we have across our petrol products and EV products, we are confident that consumers in Hyderabad will keep patronizing us more and more. And I wish a very best to Mr. Reddy, and I'm very happy that a young entrepreneur is now associated with TVS Motor Company, and I'm sure that he will take the brand TVS forward in Hyderabad.